వచ్చేసానండి. సంక్రాంతి పండుగ రోజున మీకు ఒక కంటెంట్ తీసుకొచ్చేసానండి. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. సంక్రాంతి ఒకటే కాదండి, భోగి KANUMA శుభాకాంక్షలు కూడా అండి. మనం ఎక్కడ నివసించినా హైదరాబాద్లో కానివ్వండి, విజయనగరంలో కానివ్వండి, ఈ రెండు ప్రముఖ సిటీల్లోనే కాకుండా ఎక్కడ పట్టణంలో నివసించినా మనకి సంక్రాంతి వచ్చిందంటే అందరం ట్రావెల్ చేసుకుంటా వచ్చే ఒక ప్లేస్ ఉందండి. అదేదో కాదండి, మన
భారతదేశ సంస్కృతిలో వ్యవసాయం, మనుషుల జీవితం కలిసిపోయిన పండుగ అదే సంక్రాంతి అండి. సూర్యుడు ఉత్తరాయణంలో ప్రవేశించే శుభక్షణం రైతుల కష్టానికి గుర్తింపుగా మారిందండి. అవన్నీ కలిసే పండుగే సంక్రాంతి పండుగ.
సంక్రాంతి అనేది కేవలం పండుగ మాత్రమే కాదండి. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించే రోజున మకర సంక్రాంతిగా పిలుస్తారండి. పురాణాలు, వేదాలు కూడా ఈ దినానికి మంచి ప్రాధాన్యత ఇచ్చాయండి సంక్రాంతికి. అందుకే మకర సంక్రాంతి. సంక్రాంతికి తొలి రోజు భోగి పండుగతో స్టార్ట్ అవుతుందండి. ఈ భోగి పండుగ రోజున పాత వాటిని వదిలి కొత్త రోజుకి స్వాగతం పలికి భోగి మంటల చుట్టూ కుటుంబం మొత్తం చేరి చెడును దహనం చేసి మంచిని ఆస్వాదిస్తారండి. అంతేకాకుండా ఈ రోజున బొమ్మలు కూడా ఏర్పాటు చేసి చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకి భోగి పళ్ళు పోయడం జరుగుతుందండి. రెండో రోజున మనం సంక్రాంతి పండుగ జరుపుకుంటామండి. ఈ రోజున ఇంటి ముందు ముగ్గులు వేసి ముగ్గుల్లో బొగ్గు గొబ్బెమ్మలు పెట్టి జరుపుకుంటామండి. అంతేకాకుండా ఈ పండుగ వ్యవసాయానికి, రైతులకి, సూర్యులకి ఒక మంచి పర్వదినంగా చూస్తామండి. మళ్ళీ తర్వాత మూడో రోజు KANUMA పండుగ జరుపుకుంటామండి. ఈ KANUMA పండుగ రోజున మనం గోవుల్ని ప్రార్థిస్తాం. ఈ 3 రోజులు హరిదాసున అదే కాకుండా గంగిరెద్దు వాళ్ళు ఊరంతా తిరిగి ఒక ప్రార్థనా గీతాన్ని చదువుతూ వినిపిస్తారండి. ప్రజలు వాళ్ళకు తోచిన దానం చేస్తూ ఉంటారండి. ఈ సంక్రాంతి 3 రోజులు అయితే చిన్నపిల్లలు గాలిపటాలు ఎగరేస్తూ ఉంటారండి. గాలిపటాలే కాదండి బాబు, తొక్కుడు బిళ్ళ, అష్టాచమ్మ వంటి పురాతనమైన ఆటలు ఆడుతూ మంచి సంతోషాన్ని పొందుతూ ఉంటారండి చిన్నపిల్లలు. ఇది సిటీల్లో ఉండవు కదండి మనకి. ఇంకా చెప్పాలంటే పెద్దలు కోడి పందాలండి బాబు. ఒకే గోదావరి పేరు చెప్తే కాకి, డేగ, నెమలి ఇలా కోడి పందాలు జరుగుతూనే ఉంటాయండి. ఈ కోళ్ళన్నీ కలిసి మేము కూడా పండుగ వస్తున్నామని అల్లరి చేస్తూ ఉంటాయండి బాబు. గోదావరి అంటేనే కోడి పందాలు మరి. ఇంకా చిన్నవాళ్ళకి పెద్దవాళ్ళకి కాదండి, అందరూ చూసేటట్టు ఎద్దుల పందాలు కూడా ఈ సంక్రాంతి పండుగల్లోనే జరుపుతూ ఉంటారండి. మనకే కాకుండా ఆడవారికి కూడా మంచి టైం పాస్ అయిపోతుందండి సంక్రాంతి. వాళ్ళకి వచ్చినటువంటి వంటలు చేస్తూ ఉంటారండి బాబు. మంచి మంచి ముచ్చట్లు చెప్పుకుంటూ ఉంటారు మరి ఈ సమయంలో. అంతేకాకుండా కొత్తగా వచ్చినటువంటి అల్లుడికి మంచి మంచి వంటకాలు అనగా చిక్కుడులు, కజ్జికాయలు ఇలా మంచి మంచి వంటకాలు చేసి పెడుతూ ఉంటారండి. గోదావరి రుచులే వేరండి మరి. సంక్రాంతి మూడో రోజున అందరూ కలిసి పెద్దల్ని నమస్కారం చేసుకుని వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకోవడమే కాకుండా వాళ్ళ దగ్గర నుంచి మంచి మంచి విషయాలు తీసుకుంటూ ఉంటారండి. ఇక పండుగ అయిపోగానే అందరూ కలిసి పొలాల్లో తిరుగుతూ వాళ్ళు మంచి చెడులు చెప్పుకుంటూ పాత జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ ఉంటారండి. ఇదేనండి మన సంక్రాంతి పండుగ అంటే. అందరూ మర్చిపోలేని పండుగ ఈ సంక్రాంతి పండుగ అండి. Thank you for watching అండి. మీకు చెప్పాల్సింది ఏంటంటే ఒక్క సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని.